ఈ వెదురు కర్రలుగా తాత?
అవేరా.
అవునా? ఇప్పుడు ఎటు పోదాం మరిగా?
ఇగో నీకు పండ్ల చెట్టు చూపిస్తారా?
ఇటు పండ్ల చెట్టు కూడా ఉంటుందా? ఆగు, ఇగో ఒక బైక్ పోతాంది కదా, పోని.
ఆ బైక్ పోని.
ఇది భలే పెద్దగా పెరిగినాయి కదా తాత?
బాగా పెద్దగా పెరిగినాయి. ఇంకా ఒక చూడు, ఇంకెంత ఉండేవో.
ఏవి? అవునవును.
అవి బాగా పెరిగినాయి ఇంకా.
ఆ.
అంత ముల్లేరా.
ఆ.
ఇది మనం ఒక్కటి కూడా గుంజితే రాదు.
అవునా? పోదామా తాతయ్య?
ఇక పోదాం, బైక్ ఇంకా.
పా. ఈయనేనా తాత?
గిన్నారా.
ఆహా.
ఇక్కడ పండ్ల చెట్టు ఉన్నద్దా.
ఏం పండ్లో తాత అయ్యి?
pariki పండ్లు.
ఏ pariki పండ్లా? ఏ చూపించు పాప.
ఇక చూపిస్తుందా.
ఇదంతా జంగిలేనా తాత ఇదంతా?
అంత జంగలేరా.
ఆహా. ఏడుంటది తాత చెట్టు?
అవి కానీ ఇంకా అటు వా, నేను చెప్తా.
ఇక్కడనా? ఇది అదే కదా తాత, కానీ కాయలు లేవు కదా తాత దీనికి.
దానికి లేవురా కాయలు, అవి అక్కడ పెద్ద చెట్టుకుంటాయి.
ఇంకా పెద్ద చెట్టు ఉందా ఇటు?
పెద్ద చెట్టు ఉన్నది.
ఎక్కడ తాత పెద్ద చెట్టు?
ఇంకా అట్లే పా, గాడున్నది.
ఇంకా దూరమా?
ఇంకా దూరం అంటే మరి ఇక జంగల్కి పోయింది దొరకాయి కదా అవి.
అంతే అంటావా?
బయట ఏడు ఉన్నాయిరా, బయట లేవు.
అవునా?
బయట లేవు.
ఆహా.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయా?
ఏదైనా పండ్ల చెట్టు జంగలికి పోయింది దొరకాయిరా ఇప్పుడు.
ఆహా. అవు ఇదే కదా తాత pariki పండ్ల చెట్టు?
ఇది అదే ఆగో.
ఆహా. ఆగాగు, నేను చూస్తా కాయలు ఉన్నాయో.
హలో.
తాత, తాత, ఇక్కడేమో సప్పుడైతాను తాత.
పైసలు ఏడున్నాయి? 25,000 కావాలి. 25,000, 20,000గా తెచ్చింది.
ఇవే బాగున్నాయి కదా తాత పండ్లు?
బాగున్నాయిరా.
అదే పండ్లు అంటాను, కాయలే బాగున్నాయి, పండ్లు లేవు.
పండ్లు లేవా?
లేవు, ఒకటి రెండు ఉన్నాయి.
అరే ఇంకా కావాలరా, ఇంకో 10 రోజుల దాకా.
కానీ కాయ మంచిగా ఉన్నది తాత. ఇగో ఇక్కడ ఒకటి ఉన్నది.
తీయగున్నాయా?
ఆ. తింటావా?
ఒకటి తించుర్రా.
నేను తింటా అన్నా, నువ్వు తింటావా?
నేను కూడా ఒక్కటి తెంపుకొని చూస్తే.
తిను తిను.
భలే చెట్టు దొరికి పట్టినావు తాత అసలు.
భలే తీయగున్నాయి.
ఇవి మేము ఏం చేసేది తెలుసా తాత? స్కూల్లో బ్రేక్ టైంలా పోయేది, బయటికి పోతే రూపాయి ఇస్తే చిన్న గ్లాసులు పళ్ళు పోసేది జేబులా. అవి తినుకుంటూ ఉండేది ఇక సార్లు టీచర్లు క్లాస్ చెప్పినప్పుడు.
అవి కొనుక్కొని పట్టుకపోయేదా?
ఇవి కొనుక్కొని జేబులో పోసుకొని పోయి తినుకుంటూ ఉండేది.
మీరు తినుకుంటుండేది. మేము చిన్న పొరగాళ్ళప్పుడు ఇట్లా బట్ట కింద పరిచేది. పేగులు అప్పుడు పేగులు లేవు కానీ ఏదో మీద ఓ పంచి ఉండేది. ఆ పంచని కింద పరిచి కట్టితోటి కొట్టేది.
అవునా?
ఇగో పండ్లు రా, ఇగో ఇగో
ఏవి తాత? ఇంకా పక్వానికి రాలే కదా ఇంకా.
ఇంకా కావాలి, ఇంకొక 10 రోజులు అయితే ఫుల్ పండ్లు.
ఇగో ఇగో తాత.
ఇక కట్టితోటి కొడితే అన్ని అందులో రాలేదురా. ఓ తవ్వడానికి రాలేదు. రెండు దిక్కులో పెట్టేవారు, రెండు దిక్కులో కొడితే ఇక తవ్వడానికి రాలే వాళ్ళు. ఇక పోరగాళ్ళం మనిషిని మనిషిని పిచ్చేది.
కానీ కాత బాగా కాసింది తాత చెట్టు.
బాగా కాసింది.
ఇంకా పండ్లు కాలే కానీ.
ఇంకా ఇంతకంటే ఎక్కువ కాస్తాయి, ఇంతకంటే ఎక్కువ కాస్తాయి. కానీ ఇంకా అటు ఇంకా జంగల్కి ఇంకా లోపలికి పోవాలి.
అబ్బో ఇంకా లోపలికా?
ఇంకా లోపలికి పోతే మొత్తం అవే ఉన్నాయి. గుడ్డెలుగులు బాగా పండిన చెట్టుకు కట్టె చూసి ఇట్లా సరిచేది.
గుడ్డెలుగులు తింటాయి ఇవి ఎక్కువ.
గుడ్డెలుగులు బాగా తింటాయి వీటిని.
ఇట్లా పట్టుకో తాత, ఈ పండ్లు తెంపుకుంటా నేను. ఇట్లా పట్టుకో ఒకసారి.
తెంపుకో
ఆగు,
తెంపుకో, అంత మెల్లె గుంజు, మెల్లె గుంజి తెంపుకో,
నాకు అందుతా తాత. ముళ్ళులు గుచ్చుకుంటాయి ముళ్ళులు బాగానే ఉన్నాయి తాత. ఏ అది అందరూ ఆగితేటన్నా చూద్దాం ఇంకా పండ్లు.
బాగానే ఉంటాయి. ఇంకా చూడు, కిందికి చూడరా గీడ, ఆ గది చూడు.
ఏడా తాత? కెమెరాలో కనబడతాను తాత. ఎక్కడ? ఆగు తాత, నేను చూస్తా. నువ్వు తిన్నావా తాత ఒకటన్నా?
నేను ఒక్కటి తినరా, తీయగున్నదిగా,
మంచిగా ఉన్నాయి కదా కాయలు.
మంచిగున్నాయి.
ఇగో ఇక్కడ ఒకటి దొరికింది.
తెంపుకో.
కొంచెం కొంచెం పండుతున్నాయి తాత.
ఇంకొక 10 రోజులు అయితే ఇక పుల్లు పండ్లు. గా మండని అందుకోరా.
గిదా తాత?
అది అందుకో.
ఇక్కడ అక్కడ ఉన్నది ఒక్కటే, అది దొరకట్లేదు.
ఇంకా గటు కింది అది తెంపుకో.
ఇగో ఇక్కడనే ఉంది కదా తాత.
గట్ల గుంజు.
అమ్మా అయ్యో,
ఇంకా గా చెట్టుకు కూడా ఉన్నాయిరా, ఇంకో చెట్టు ఉన్నాయి, ఇంకో చెట్టు దగ్గర పోదాం.
ఇంకా చెట్టు దగ్గర పోదామా? పా, ఇవి తిన్నాగా అవి ఎట్లున్నాయి చూద్దాం పా.
ఇంకా ఘాటు పోతే మొత్తం అవే ఉన్నాయి కానీ మనం అక్కడ దాకా పోలే.
అవునులే, ఇక బాగా టైం కూడా అవుతుంది, మళ్ళీ మనం ఇంటికి పోవాలి, చీకటి పడుతుంది.
ఈ జంగల్ ఉన్నంతసేపు జిబ్బు జిబ్బే ఉంటుందిరా.
అదే అదే. ఇవి చెరువు నీళ్ళ తాత?
చెరువు నీళ్ళు
అరే ఇక్కడున్నా తాత పరికి చెట్టు.
ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇవి తెంపుకో.
ఇగో ఈడో పండు ఉన్నది, ఆగు.
మంచిగా ఏ దుబ్బు ఉండదు ఏముండదు తాత వీటికైతే.
వీటికి దుబ్బెక్కడిదిరే, జంగలి మీద మంచి బంగారం అసలు పండ్లు మంచి నీట్గా ఉంటాయి. భలే తీయగా ఉన్నాయిరా.
ఇంకా తాత ఇక్కడ ఉంటున్నావు, కొన్ని అమ్మకి తీసుకోపోదాం.
తెంపు.
అరే ఇటు కూడా ఉన్నాయా?
ఇగో ఇటు బయటకు ఉన్నాయి దా.
అబ్బా అటు మంచిగా ఉన్నాయా తాత.
ఇగో ఇక్కడ మంచిగా పండినాయి.
ఇగో ఇగో
ఇగో నువ్వు తెంపుకపోరా.
నేను తెంపుకోవాలా? పట్టుకోమా నువ్వు. ఇగో తాత ఇటు చూడు, నేను మనోళ్ళకి కూడా చూపిద్దాండి.
అవన్నీ మంచిగా తెంపు. సూపర్.
ఇగో చూడు.
ఇంకా 10 రోజులు అయితే బాగా పండుతాయి.
అవునవును తాత, రేటు మంచిగా వండినాయి. ఇంక నువ్వు పట్టుకో, నేను తెంపుకుంటా.
తెంపుకపో.
నీ తువాలు ఉన్నది కదా, అలా ఇద్దాం.
ఉన్నదిరా.
ఏం తాత ఏదో చప్పుడులాగా అవుతుంది.
ఆటు మనుషులు ఉన్నారు,
వామ్మో
పందులు, కోతులు. కోతులు
కోతులా?
కోతులే ఉన్నట్టున్నాయి.
మరి మీరు కత్తయా?
ఏ కోతులు ఏమి రావురా.
ఏమోదమ్మా తాత?
తెంపుకున్నావా?
ఆ తెంపుకుని వెళ్దాం ఇక.
వెళ్దాం.